నమస్తే అండి, MOHAANJAVADEKAR వాస్తు స్వాగతం. అయితే చినకంచర్ల గ్రామంలో మన యొక్క ఇల్లుని వాస్తుపరం మార్చామండి. అయితే మార్చక ముందు ఎలా ఉంది, మార్చిన తర్వాత ఎలా ఉంది అనేది ఈ యొక్క ఇంటి యజమాని మాట్లాడి విందామండి.
మా చినకంచర్ల అండి, కమతం శ్రీనివాస్ నా పేరు. నేను డ్రైవర్ ఆర్టీసీ. ఫస్ట్ బాత్రూమ్ కట్టుకున్న తర్వాత బాగా కొద్దిగా ఇబ్బందులు ఉంది, లీగల్ పరంగా, కోర్టు పరంగా కేసులు పోసులు బాగాలేవు. అది రామారావు గారిని సిద్ధాంతం తీసుకొచ్చిన తర్వాత చూపించిన తర్వాత ఇలా ఇలా కట్టుకోమని చెప్పాడు. కట్టుకున్నాను. ఇప్పుడు అన్ని సమస్యలన్నీ తీరినాయి, బాగుంది, ఇబ్బంది ఏం లేదు. చదువుల పరంగా కానీ, ఇంట్లో ఫ్యామిలీ పరంగా కానీ, పిల్లలైనా కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. బాగా ఫ్రీగా ఉంది, ఇబ్బంది లేదు.
అయితే ఇక్కడికి వచ్చిన సమస్య ఏంటంటే అండి, సమస్య మెయిన్ ఏం చేశారంటే ఇక్కడ బాత్రూమ్ కట్టాడండి. ఈ యొక్క బాత్రూమ్ ఏం చేశాడంటే ప్రహరీ మీద ఉందండి. ఇంతకుముందు ప్రహరీ మీద కట్టుకున్నాడు. అంటే ఒక గోడ కలిసి వచ్చింది అన్న ఉద్దేశంతో ప్రహరీ మీద పూర్తిగా ప్రహరీకి మీద కట్టి రేకేశాడండి. అసలు ఏమైందంటే ఇది ఉత్తరవాయం మూతపడింది. ఉత్తరవాయం మూతపడినప్పుడు ఆటోమేటిక్గా ఇతనికి లీగల్ సమస్యలు వచ్చినాయి. పాపం జాబ్ కూడా మాకు కొన్న ఇంట్లో ఉన్నాడు, పొలం పని చేశాడు, చాలా ఇబ్బందులు పడ్డాడు. అయితే మళ్ళీ మనం పిలిపించి సరే ఒకసారి ఇల్లు చూపించుకుందాం ఉద్దేశంతో మనం పిలిపించి ఇల్లే చూపించుకున్నాడండి. అయితే దీంట్లో ఉన్న ప్రధాన లోపం ఏంటంటే ఉత్తర వాయు మూతపడటం వల్ల. అందుకని మళ్ళీ దీన్ని తెంపు చేసి బాత్రూమ్కి మళ్ళీ సపరేట్ గోడ పెట్టించామండి. అలానే ఈ ప్రహరీ కూడా సపరేట్గా ఉంది. తర్వాత మళ్ళీ మార్చిన తర్వాత మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్లో మళ్ళీ యథావిధిగా మళ్ళీ అతనికి జాబ్స్లో పరంగానే మళ్ళీ లీగల్ సమస్యలు అన్నీ క్లియర్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు బాగున్నాడు.